నాగార్జున సాగర్ ఎడమ కాలువ నుండి సాగునీటి కోసం నీటిని విడుదల చేసిన మంత్రులు. రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువకు సాగునీటిని విడుదల చేశారు. అక్కడే కృష్ణా జలాలకు సారె సమర్పించారు. లో లెవెల్ కెనాల్ దగ్గర పూజలు నిర్వహించిన అనంతరం నాగార్జున సాగర్ విజయ విహార్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో 30 నుండి 35 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీరు అందించాలన్నదే లక్ష్యమని తెలిపారు. దశాబ్ద కాలంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఇంత త్వరగా సాగునీటిని విడుదల చేసింది తామేనని పేర్కొన్నారు. పూర్తి సామర్థ్యంతో నీటిని వదిలిపెట్టడం జరిగిందని, దారి పొడవునా సాగునీటిని అదేవిధంగా త్రాగునీటికి చెరువులు నింపుకునేందుకు ఉపయోగపడుతుందన్నారు. గత ప్రభుత్వ అనాలోచిత విధానం వల్ల 10 సంవత్సరాలుగా నీటి పారుదల శాఖ అస్తవ్యస్తంగా మారిందన్నారు. 1,80,000 కోట్లు ఖర్చు చేసి నామమాత్ర ఆయకట్టుకు సాగునీరిచ్చారని, కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి ద్వారా సైతం సాగునీరు ఇవ్వలేదని తెలిపారు. మేడిగడ్డ డ్యాం బ్యారేజ్ నాసిరకం పనులతో, నాణ్యతతో నిర్వహణ సైతం లోపభూయిష్టంగా ఉందని పేర్కొన్నారు.
10 సంవత్సరాల్లో మొట్టమొదటిసారి ఇంత ఎర్లీగా మన బాధ ఏంటంటే పోయినసారి కూడా వర్షాలు లేక చాలా కరువుతో ఇబ్బంది పడి సగం పంటలు వేసుకోలేకపోయినాం. ఈసారి మన అదృష్టం కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ సాయంలో త్వరగా నీళ్లు రావడం, ఈరోజు చీఫ్ గెస్ట్ గా గౌరవనీయులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా, అలాగే గురువర్యులు పెద్దలు జానారెడ్డి గారి సమక్షంలో మా ఎమ్మెల్యే గారు భానునాయక్ గారు ఇక్కడి నుంచే కాకుండా ఏఎంఆర్కి సంబంధించిన నీళ్లు కూడా, ఎందుకంటే పోయినసారి మేము ఒక్క ఎకరా కూడా వేయకుండా 2 లక్షల ఎకరాల పంట వేయలేకపోయినాం. కాబట్టి దాన్ని కూడా నీరు విడుదల చేస్తూ అన్ని చెరువులని ప్లానింగ్ ప్రకారం త్వరగా, ఎందుకంటే అప్పటికే మా దగ్గర నాట్లు పడ్డాయి, ఇక్కడ కూడా నాట్లేసే సమయం వచ్చింది కాబట్టి అన్ని చెరువులు నింపుతామని మన గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రులు. మన అదృష్టం ఏంటంటే మన జిల్లాలో ఎస్ఎల్బిసి టనల్ లాంటి ప్రపంచంలోనే పొడవైన టనల్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను కానీ, అప్పుడు జానారెడ్డి గారు హోమ్ మినిస్టర్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీ అందరం ఆ రోజు సొరంగం మార్గం వస్తే గ్రావిటీతోని ఏం మార్పు ఏమైనా అది టెంపరీగా ఆ రోజు ఎన్టీ రామారావు సమయంలో జానారెడ్డి గారు పట్టుబట్టి ఆ తీసుకొచ్చిన పథకం సొరంగ మార్గం అనేది 1981లో అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనుకున్న ప్రాజెక్ట్ అది. దాన్ని మేము 30 కిలోమీటర్లు చేయడం అన్న రెండవ కెనాల్ 700 కిలోమీటర్లు మన కాలంలో పూర్తి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంలో.
5-6 కిలోమీటర్లు కూడా 10 ఏళ్లలో పూర్తి చేయకుండా అది 3,75,000 ఎకరాలకు ఏఎంఆర్పీని స్టెబిలైజేషన్ పర్మనెంట్ గా 824 లెవెల్లో గ్రావిటీతో వచ్చే ప్రాజెక్టు. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి నూతన రివైజ్ రేట్లు ఇచ్చి దాన్ని వెంటనే పూర్తి చేయడానికి చర్యలు తీసుకొని నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. వచ్చే 3 సంవత్సరాల లోపే సొరంగం పూర్తయితే ఏఎంఆర్కి సంబంధించిన 2,50,000 ఎకరాలు, దాని కింద ఉన్న బ్రాహ్మణ వేల ఉదయ సముద్రం సంబంధించిన 1,00,000 ఎకరాలు, దాదాపు 4 లక్షల ఎకరాల చిల్లరకు, 4 లక్షల చిల్లర పైన ఎకరాలకు సాగునీరు, త్రాగునీరుతో పాటు ఇవాళ సాగర్ కెనాల్ ఉన్నది మనకు. పూర్తి శివన్నగూడెం నిండి ప్రాజెక్టు కూడా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పైకి వెళ్ళి దాన్ని తీసుకొచ్చి పూర్తి చేసే పనిలో ఉన్నారు. 3 సంవత్సరాలు ఇవన్నీ పూర్తయితే మన జిల్లా ప్రతి ఎకరం కూడా అక్కడ గంధమల్లి కూడా ఇప్పుడే వారు ప్రకటించారు. చాలా సంతోషం. గతంలో ఎంపీగా ఉన్నప్పుడే ఎన్నిసార్లు అడిగినా ఆ ప్రభుత్వం గ్రావిటీకి వెళ్ళి మల్లన్న సాగర్కి వెళ్ళి తీసుకుంటే 500-600 కోట్లతో అయిపోయే ప్రాజెక్టు, దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పడం. మీ అందరికీ కూడా మరొకసారి ఒక సీనియర్ 7 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ శాఖ మంత్రిగా, 6 సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, నేను ఆర్ఎంపీ శాఖ మంత్రిగా నల్గొండ జిల్లాని సమూలంగా సంపూర్ణంగా ఇరిగేషన్ కాదు, రోడ్ల విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా పెద్దలు జానారెడ్డి గారి సలహా మేరకు మేమందరం శాసనసభలో అందరం ఉన్నాం, ఎమ్మెల్సీలో ఉన్నాం, ఇద్దరు ఎంపీలను కూడా మంచి మెజార్టీ, భారతదేశంలోనే రికార్డ్ మెజార్టీతో గెలిపించిండ్రు. తప్పకుండా నల్గొండ జిల్లా ప్రజల రుణం తీసుకుంటాం. ఈ 5 సంవత్సరాలే కాదు, 3 సంవత్సరాలే టార్గెట్ పెట్టుకున్నాం. 3 సంవత్సరాలే పూర్తి చేయాలని మా ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా చెప్తున్నాను. మా కాలువ ఏఎంఆర్పి మెయిన్ కెనాల్ 35 ఏళ్ల కింద తవ్విన కెనాల్, ఎక్కడైనా కెనాల్ తవ్వినప్పుడు ఏమైనా లైనింగ్ చేస్తారు. లైనింగ్ చేసి వదిలిపెట్టక మీ ఇవాళ సంవత్సరానికి 100 200 రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది వాటర్కి వెళ్ళి లిఫ్ట్ చేయాలంటే. అదే నీకు ఎలక్ట్రిసిటీ లైనింగ్ ఉంటే ఇక్కడ ఆన్ చేసిన 1 డేలో నీకు నకిరేకల్ వరకు రీచ్ అవుతుంది. అది దేవరకొండ, కొద్దిపాలెం, నల్గొండలో 2 లక్షల ఎకరాలు, ఆయింటిపాలెం వరకు వచ్చే ప్రాజెక్ట్ అది. ఈ లైనింగ్ లేక ఎక్కడికక్కడ కెనాల్ తెగిపోయే ఇబ్బంది ఉన్నది, దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి మినిస్టర్ గారు ఒప్పుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జిల్లా ప్రజలకు సాగర్ ఆయకట్టే కాదు, ఏఎంఆర్పి ఆయకట్టు ఇప్పుడే చెప్పారు, పిల్లాపల్లి బునాదిగాని కాదు, గర్వారెడ్డి చిన్న చిన్న పనులు అదంతా 200-300 కోట్లతో వారు అన్ని చేస్తామని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కూడా ఆర్ఎంబి శాఖ మంత్రిగా మా ఎమ్మెల్యేల సహకారంతో మా జడ్పీ చైర్మన్, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం కలిసి జిల్లా అభివృద్ధిని తెలంగాణలో నెంబర్ 1 చేయాలి, తెలంగాణలో కూడా నెంబర్ 1 చేయాలి దేశంలో అన్నదే మా ప్లాను. అందరికీ నమస్కారం.
Nalgonda district head quarter collector పక్కకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే క్యాబినెట్లు పెట్టి అలాట్ చేసినాం. దానికి కొంచెం ప్లాట్ చేసి నల్గొండలో ఉన్న ఎంతమంది వస్తారో వాళ్ళకి ఇచ్చేస్తే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కాదు, అప్పుడు హైదరాబాద్ నల్గొండ జిల్లా పెద్ద హెడ్ క్వార్టర్, తర్వాత కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ కానీ వాళ్ళకు కూడా ప్లేసెస్ చూడండి. నల్గొండలో క్యాబినెట్ పెట్టి ఐడియల్ ప్లేస్ ఉన్నది, దానికోసం మీరు ఆ ప్రెస్ వాళ్ళకి చేయాలి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.